సిద్ధం సభతో సమరభేరి మోగించనుంది వైసీపీ. ఆఖరి సిద్ధం సభకు బాపట్ల జిల్లా మేదరమెట్లలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సభకు సుమారు పదిహేను లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. ఈ సభలో సీఎం జగన్ ప్రసంగం కీలకం కానుంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖరారు కావడంతో సీఎం జగన్ ఎలా రియాక్ట్ అవుతారు, సిద్ధం వేదికపై నుంచి విపక్షాలపై ఎలాంటి విమర్శలు చేస్తారు అన్నది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సిద్ధం సభతో సమరభేరి మోగించనుంది వైసీపీ. ఆఖరి సిద్ధం సభకు బాపట్ల జిల్లా మేదరమెట్లలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సభకు సుమారు పదిహేను లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. ఈ సభలో సీఎం జగన్ ప్రసంగం కీలకం కానుంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖరారు కావడంతో సీఎం జగన్ ఎలా రియాక్ట్ అవుతారు, సిద్ధం వేదికపై నుంచి విపక్షాలపై ఎలాంటి విమర్శలు చేస్తారు అన్నది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అని కోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మేదరమెట్లలో జరిగే సిద్ధం సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కనీవిని ఎరుగని రీతిలో సభను నిర్వహించబోతోంది. ఎన్నికల నోటిఫికేషన్కు మరికొన్ని రోజులే ఉండటంతో సిద్ధం సభ ద్వారా పార్టీ శ్రేణులను ఎన్నికలకు సంసిద్ధం చేస్తున్నారు సీఎం జగన్. దక్షిణ కోస్తాలోని గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని నలభై నాలుగు నియోజకవర్గాల నుంచి సుమారు పదిహేను లక్షల మంది ఈ సభకు హాజరవుతారని అంచనా వేస్తోంది వైసీపీ.
గ్యాలరీస్లో
గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ఈ సభ ద్వారా ప్రజలకు వివరించనున్నారు సీఎం జగన్. అంతేకాదు, తిరిగి అధికారంలోకి వస్తే రాబోయే ఐదేళ్లలో ఏం చేయబోతున్నారో కూడా చెప్పబోతున్నారు. ఇప్పటికే భీమిలి, ఏలూరు, రాప్తాడులో మూడు సిద్ధం సభల్ని నిర్వహించింది వైసీపీ. ఇప్పుడు మేదరమెట్లలో జరిగే సిద్ధం సభ నాలుగోది, ఆఖరిది కూడా. ఈ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.